VijaysaiReddy ఒక ట్వీట్ చేశాడు చూడండి, ఇక్కడ పెడుతున్నా. తెలుగుదేశం పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయో అప్పుడే జ్యోతిష్యం చెప్పేస్తాడు అనమాట. అప్పుడే స్టార్ట్ చేసాడు వేద్దాం. గత ఎన్నికల్లో ఇరవై మూడు మందిని మా ఎమ్మెల్యేలు తీసుకున్నావు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నీకు ఇరవై ముగ్గురే వచ్చారు, ఈసారి మా ఎమ్మెల్యేలు నలుగురిని తీసుకున్నావు, దాన్ని బట్టి నీకు అర్థమైంది కదా ఈసారి నీకు ఎన్ని స్థానాలు రాబోతున్నాయో, నీకు వచ్చేది నాలుగే అని చెప్పేసి అని అప్పుడే చిలక దోషం చెప్పడం మొదలుపెట్టాడు VijaysaiReddy. మనం అనుకున్నంత ఏం ఉండదు అక్కడ, మనం చెప్పడానికి బాగుంటది అంతే, మనం చెప్పడానికి మాత్రమే బాగుంటది. నీకు ఆ ఇరవై మూడు అయినా వస్తాయి రావు కూడా ఒకటే. ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయిగా, నీ లెక్క నీకు ఉంటుంది, మా లెక్క మాకు ఉంటుంది, ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి. మనం చెప్పినంత మాత్రాన ఇలాంటి ట్వీట్లు వేసినంత మాత్రం ఏమైనా జరిగిపోద్దా? నీ ఏడుపు కనబడుతుంది అంటే అక్కడ, అక్కడ నీ ఏడుపు తప్పితే అక్కడ ఏం కనబడట్లా. ఉండొచ్చు, ఆశగా హద్దు ఉండాలి, సిగ్గు ఉండాలని చెప్పేసి అని తెలుసు కానీ డైలాగు మరీ అంత అతి పని చేయకు. కళలు కనమన్నారు కానీ కథలు చెప్పమల్లా. ఇలాంటి పనికి మన ట్వీట్లు ఏమాక నాకే నవ్వు వచ్చింది. VijaysaiReddy కానీ బుర్ర పని చేస్తున్నా, బుర్ర పోయిందా? అసలు అసాధ్యం అనేది అది, ఆశకైనా అర్థం ఉండాలి, మరి ఓవర్ కాలేదా అంటే ఈ లెక్కన ఏంటి, మీకు నూట డెబ్బై ఒకటి వచ్చేస్తాయి అనమాట. VijaysaiReddy లెక్క ప్రకారం వైఎస్ఆర్సీపీ పార్టీకి నూట డెబ్బై ఒకటి. అప్పుడు కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల చేతిలో బొచ్చెట్టరు, చెప్పెట్టరు కదా. ఐదేళ్ళకే సాయంత్రం నాకేం చేసిన మీరు ఇంకొక ఐదేళ్ళు అవకాశం ఇచ్చి మీకు నూట డెబ్బై ఒకటి నూట డెబ్బై ఐదు ఇచ్చేస్తే సామాన్యుని బ్రతక బతకత్తారా? సాధ్యపడేనది. అయ్య బాబు, మీ తెలివితేటలు మా దగ్గర చెప్తారు అన్న. నూట యాభై ఒకటి వచ్చినందుకే, నూట యాభై ఒకటి ఇచ్చినందుకే రాష్ట్రాన్ని తల్లకిందులు చేసేసారు, అల్లకల్లోలం చేసేసారు, మామూలుగా చేయలే. ఇవాళ కూడా రాష్ట్రానికి రాజధాని ఎదురా అంటే మనం చెప్పలేం, మీరే చెప్పలేరు, ముఖ్యమంత్రి చెప్పలేడు. ముఖ్యమంత్రి చెప్పగలడా? ముఖ్యమంత్రి కూడా చెప్పలేరు. ఇక్కడికి వచ్చి ఇంకేముంది, మేము బటన్ నొక్కేసాం, డబ్బులు వేసేసాం, అందరూ మా వెనకతలో ఉన్నారు, ఇంకా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వచ్చేస్తాయి, ఇంకా రాష్ట్రాన్ని మేము అమ్ముకు దొబ్బేస్తాం అని ట్వీట్లు. నవ్వుతున్నారు నా కింద కామెంట్లో తిడుతున్నారు నిన్ను. అది జనం బుర్రపోయిందో పొద్దు పొద్దున్నే, లేదంటే రాత్రి తాగిందేమో దిగలేదా అని చెప్పి తిడుతున్నారు అక్కడ. ఈ పనికి మేళ ట్వీట్లు ఏమాకు చాలా చండాలంగా ఉంది.
అందరికీ నమస్తే అండి. ఇక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి, జోగి రమేష్. ప్రజాస్వామ్యంలో ఈ ఎన్నికలు ఒక మచ్చలా మిగిలాయంట. ప్రజాస్వామ్యం గురించి జోగి రమేష్ మాట్లాడుతున్నాడు, కామెడీ కదా. అలాంటి పదాలను వాడచ్చా జోగి రమేష్ అసలు? ప్రజాస్వామ్యం ఒకటి, విలువలు, విశ్వసనీయత, మాట్లాడే విధానం గురించి, పద్ధతి గురించి, గౌరవ మర్యాదల గురించి, వా వాటికి సంబంధించిన ఏ విషయం పైన నువ్వు మాట్లాడకూడదు. నీకు మాట్లాడే అర్హతే లేదు అసలు.
నేను ఎందుకంటానంటే ఆ మాట, నువ్వు అసెంబ్లీలో బూతులు తిట్టావు రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించి, నువ్వు బయట ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టావు, ముఖ్యమంత్రిని పక్కన పెట్టుకుని ఒక పెద్ద సభ పెట్టేసుకొని అక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి కూడా బూతులు తిట్టావు. ఊరుకొక్కలైనా అది ఇదని ఏదో మాట్లాడేటప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం అన్నమాట. అధికారంలో ఉన్నంతసేపు కూడా మనకు కన్ను మిన్ను ఆనలా, మన భూమి మీద నల్ల ఆకాశానికి భూమికి మధ్యలో నడిచన్నమాట, గాల్లో నడిచన్నమాట మనం. నన్ను ఎవడు ఏం పీకలే, నన్ను ఎవడు ఏం అనలే, మనం పెద్ద మగవాళ్ళమి. చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టేయచ్చు, లోకేష్ గారిని బూతులు తిట్టేయచ్చు, పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టేయచ్చు, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద కర్రలతో వెళ్ళిపోవచ్చు మనం. అలాగే చేసాడు, వెళ్ళాడు. అలాగే అందరిని బూతులు తిట్టాడు, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద కర్రలేసుకుని వెళ్ళాడు. మంత్రి పదవి వచ్చింది. అయ్య బాబు జోగి రమేష్ అన్నవాడు పెద్ద పోటీగాడు, వీడంత వీరుడు ధీరుడు ఇంకొక లేడు, బాహుబలి సినిమాలో భల్లాల దేవుళ్ళు అంటాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పొంగిపోయి మంత్రి పదవి ఇచ్చేసాడు. అసలే భూమి మీద నడట్లేదు, గాల్లో నడుతున్నాడు అంటే మంత్రి పదవి రాగానే ఇంకా గాల్లో కూడా నడతలేదు, ఇంకా ఆకాశానికి ఎక్కేసాడు. ఇంకా రెండు కాళ్ళు నెత్తి మీద కాదు, నెత్తి వెనక్కి వెళ్ళిపోయినాయి. ఇంక వెనకాల నుంచి చూడడం మొదలుపెట్టాడు, ప్రతిదీ కూడా వెనకాల నుంచి చూడడం మొదలుపెట్టాడు. ఇంకా ఆ నోరుకి అడ్డు అదుపు లేదు ఆ రోజున. అధికారంలో ఉన్నంతసేపు ఎన్నికలు కూడా వచ్చేంత వరకు కూడా ఆ నోరుకు అడ్డు అదుపు లేదు. ప్రతి ఒక్కరిని నోటుకొచ్చిన మాట ఏది పడితే అది, ఎలా పడితే అది, అది మీడియాలో హైప్ వచ్చేది కదా. జోగి రమేష్ అనే వ్యక్తి ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా కానీ సంచలన వ్యాఖ్యలు చేస్తాడో, చంద్రబాబు నాయుడు గారిని తిడతాడో, లేదంటే లోకేష్ గారిని తిడతాడో, అదొక హైప్ మాట. ఈ నాలుగు బూతులు మాట్లాడగానే సాక్షిలో వచ్చేద్ది, ఈ టీవీ తొమ్మిదిలో వచ్చేద్ది, ఎన్టీవీలో వచ్చేద్ది. ఆ వైసీపీ ఎవరైతే కొన్ని పేటీఎం కుక్కలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఓడి అమ్మ జీవితం. చంద్రబాబు నాయుడు గారిని జోగి రమేష్ ఇలా బూతులు తిట్టేసాడు, ఇన్ని మాట్లాడేసాడు, ఇది మామూలు ర్యాగింగ్ కాదు, మాస్ ర్యాగింగు, బ్యాటింగ్ అంటే ఇది. ఏంటి ఆ బూతులు తిట్టేస్తే ఇది బ్యాటింగ్ అనేస్తాడు ఇక్కడ. అదో పెద్ద రోత. ఈ ఐదేళ్ళు ప్రజాస్వామ్యం గురించి గుర్తుకు రాదు వాళ్ళకి, ఈ ఐదేళ్ళు పద్ధతులు పద్ధతుల గురించి వాళ్ళకి గుర్తురాదు వాళ్ళకి. ఇలా మాట్లాడేయచ్చు, ఇలా దాడులు చేసేయచ్చు, ఇలా కొట్టేయచ్చు. ఎన్నికలు అయిపోగానే ఇంక రిజల్ట్ ఇంకొక రెండు వారాలు ఉందనగా మీడియా ముందుకు వచ్చి పెడబొబ్బులు అన్నమాట, ఏడుపులు పెడబొబ్బులు, ఓటమి అంచనా ఉన్నారు. ఆ విషయం అందరికీ అర్థమైపోయింది. ఓడిపోయే స్టేజ్లో ఉన్నప్పుడు ఏంటంటే ఇలాంటి పద్ధతి కోర్లే చెప్తారు. ఈ ఐదేళ్ల కాలం పాటు మనం వెనక్కి తిరిగి చూసుకుంటే మనం ఏం చేసాం అనేది ఎంతకన్నా ఘోరంగా కనబడుతుంది మన కంటికి. దీనికి పదింతలు ఎక్కువ ఘోరంగా కనబడుతాయి. అసలు మాచర్లలో పల్నాడు ప్రాంతంలో విధ్వంసానికి పాల్పడింది ఎవరో, దానికి దారితీసింది ఎవరో, మొదలు మొదలుపెట్టింది ఎవరో, ఇవన్నీ తెలుసుకోకుండా అవన్నీ మీ నాయకులు చేసినయే అయినా సరే కవర్ చేసుకుంటా మళ్ళీ దాన్ని కూడా తెలుగుదేశం పార్టీ పైన రుద్దే ప్రయత్నం చేస్తున్నారంటే అసలు మిమ్మల్ని ఏమన్నా కూడా మాకు అర్థం కావట్లా. ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనుచరుల దగ్గర మనం చూసాం, పెట్రోల్ బాంబులు దొరికినాయి, నాటు బాంబులు దొరికినాయి, అబ్బీర్ సీసాలో పెట్రోల్ పోసి ఏ కట్టారు పెద్ద పెద్దవి, అవి దొరికినాయి, పోలీసులు అదుపులో తీసుకున్నారు, విచారణ చేస్తున్నారు, దాని వెనకాతలు కూడా మీరే ఉన్నారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. వాటన్నిటినీ కవర్ చేసుకుంటా మళ్ళీ ఏదో ఒకటి వండించాలి, ఇక్కడ వడ్డించేయాలి. ఇక్కడ మనం ఏదైనా ఒకటి అబద్ధాలు మాట్లాడితే వాళ్ళే చూసుకుంటారులే. మన ఇక్కడ ప్రజాస్వామ్యం విలువలు విశ్వసనీయత అని పెద్ద పెద్ద డైలాగులు కొట్టేస్తే, రాజ్యాంగం అని చెప్పేసి పెద్ద పెద్ద డైలాగులు కొట్టేస్తే సరిపోద్ది.
జోగి రమేష్ గారు మీకు అది సెట్ అవ్వదు. అది మీకు జగన్మోహన్ రెడ్డికి, అంబటి రాంబాబుకి ప్రజాస్వామ్యమనో విలువలను పద్ధతులను అవి అస్సలు సెట్ అవ్వవు. అంబటి రాంబాబు కూడా అదే అంటున్నాడు, గెలుపోటముల సంగతి తర్వాత ముందు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. ఇక్కడ అసెంబ్లీలో ఏది పడితే అది మాట్లాడేయచ్చు. ఇక్కడ అసెంబ్లీలో మహిళలని కూడా చూడకుండా పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసేటన్న వ్యక్తిని కూడా చూడకుండా ఏది పడితే మాట్లాడేచ్చు, అసెంబ్లీలో మాట్లాడేచ్చు. ఎన్నికలు అయిపోగానే ఓటమి భయపెట్టేసుకొని ఇంకా రాగానే అయ్య బాబు ఇంకా అది కాదు ఇది కాదు, ప్రజాస్వామ్యం ముఖ్యం మనకి, రాష్ట్రం ముఖ్యం, ప్రజాస్వామ్యం ముఖ్యం, అదేం భాష అదేం మాటలు ఏం పనులు, అమ్మ జీవితం మనం చేసిందో. ఇగో ఇది ఎలా ఉంది చెప్పనా, వెనకటికో సామెత ఉంది, పిరగిల్లి జోకొట్టినట్టు అని చెప్పేసి అని, అలాగే ఉంది. మీరే దాడులు చేస్తున్నారు, మీరే దాడులు పాల్ పాల్పడుతున్నారు, మళ్ళీ మీరే వచ్చి ఎడుతున్నారు ఇక్కడ. ఏమో జనాల పైన నుదుటి పైన ఏమన్నా రాసుకుని తిరుగుతున్నారు అనుకుంటున్నావా, లేకపోతే మెల్ల బోర్డు వేసుకుని తిరుగుతున్నారు అనుకుంటున్నారా? నాకు అర్థం కావట్లా. వాళ్ళంతా కొండరి పప్పాలు వాళ్ళకి ఏం తెలియదు అని చెప్పి అనుకుంటున్నారా? మరీ అంత మెట్టతనం ఏం మెట్టలేం కాదు, జనాలు జనాలకు కూడా తెలుసు, ఆ మాత్రం ఇంగిత జ్ఞానం ఉంది ప్రజలకు ఉంది. మీరు ఏ విషయం చెప్పినా మీరు ఏది చెప్పినా గుడ్డ దిశలో పడినట్టు నమ్మరు. నిన్న నేను జోగి రమేష్ మాటలు అలాగే అంబటి రాంబాబు మాటలు చూసి షాక్ అయ్యాను. ఎల్లెటర్ బాబు ఎలా మాట్లాడుతున్నారు, సడన్గా ఎలా ఎంత మార్పు ఎందుకు వచ్చింది? మీడియా కనబడగానే చంద్రబాబు నాయుడు గారి పైన లోకేష్ గారి పైన విరుచుకుపడిపోతారు కదా ఎలా బూతులతోటి. ఆ సబ్జెక్ట్తో పాటు పెద్ద మాటకారులు లేదంటే పెద్ద సబ్జెక్ట్ ఉన్న వ్యక్తులు అని చెప్పి నేను చెప్పనే చెప్పను. అసలు వైసీపీ నాయకులకి ఎవరికి సబ్జెక్ట్ ఉండదు. ఒక సబ్జెక్ట్ ఉన్నా వాళ్ళని మాట్లాడించరు. సబ్జెక్ట్ పరంగా రాష్ట్రం గురించి, రాష్ట్ర ప్రజల గురించి, రాష్ట్రంలో ఉన్న సమస్యల గురించి ఏదైనా సబ్జెక్ట్ పరంగా ఎవడన్నా మాట్లాడతాడని చెప్పేసి ముందుకు వచ్చినా వాడి చేత మాట్లాడినవారు, వాడిని మాట్లాడిపించారు వాడి చేత. వద్దే వద్దు, నువ్వు ప్రెస్ మీట్ పెట్టద్దు, పక్కకు పో, అసలైతే ఇంటికి పో. లేదు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టారు, ఆ కార్యక్రమం ఉంది. అవి జోగి రమేష్ ఉన్నాడు ఆ పక్కన, ఓ పక్కన అంబటి రాంబాబు ఉన్నాడు, ఓ పక్కన కొడాలి నాని ఉన్నాడు, ఓ పక్కన రోజా ఉంది. ఆ నలుగురు బూతులు తిడుతుంటే టైం అయిపోద్ది. ఒక్కొక్కరు నలభై నిమిషాలు తిట్టేస్తాం ఒక్కొక్కటి చేత. మళ్ళీ ఒక్కొక్కరు ప్రెస్ మీట్ పెడితే నలభై నిమిషాలు మాట్లాడతారు, నలభై నిమిషాలు బూతులు తిడతారు వాళ్ళు. ఆ నలభై నిమిషాలు ఏం మాట్లాడతారో కూడా మాకు అర్థం కాదు. కొన్ని ఐదు నిమిషాలు పది నిమిషాలు కూడా కాదు, నలభై నిమిషాలు యాక దాటిగా రంకులు వేసుకోవాలి, నలభై నిమిషాలు తిట్టేసుకోవాలి, వెళ్ళిపోవాలి. ఆరుదో నలభై, ఆరుదో నలభై, ఆరుదో నలభై, ఆరుదో నలభై, నాలుగు గంటలు పోయినట్టు ఇంచుమించు అట్టాగే చేస్తున్నారు. ఇక్కడ జరిగేది అదే. నలభై నిమిషాలు నలభై నిమిషాలు తిట్టించేస్తారు అంతే. మళ్ళీ ఇక్కడికి వచ్చి వాళ్ళు శుద్ధ పోసుకోవాలి. ఇక్కడ ఏం మనుషులు ఏమో, మీరు ఎలాంటి మాటలు చెప్పమాకండి, చాలా చండాలంగా ఉంది. వద్దు, ప్రజాస్వామ్యం విలువలు విశ్వసనీయత అని చెప్పేసి మీరు అస్సలు మాట్లాడొద్దు. చాలా దరిద్రంగా చాలా చండాలంగా ఉంది. ఇంకెప్పుడు కూడా అలాంటి మాటలు మాట్లాడమాకండి.